ఓం శ్రీ గురుభ్యో నమః. ఆ యువకుడు బిఏ పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేదు. పాపం దుఃఖంతో కుమిలిపోయాడు. ఇంటికి వెళ్ళడానికి మనసు అంగీకరించలేదు. ఇంటికి వెళితే ఏమవుతుందో, నాన్నగారు తిట్ల వర్షం కురిపిస్తారు, నానా మాటలు అంటారు, తిట్టడం కొట్టడం లాంటివి జరగవచ్చు. అవమానం, భరించలేని అవమానం. ఛా, ఇలా పరీక్షలో ఫెయిల్ అయ్యానే, నాన్నగారు ఎంత కష్టపడి నన్ను చదివించారు, ఆయన శ్రమను గుర్తించి ఎక్కువ మార్కులతో నేను ఉత్తీర్ణుడు కాలేకపోయాను. చాలా దిగులుతో ఆ యువకుడు ఏం చేయాలో పాల్పోక Mahaswami వారి దగ్గరకు వెళ్ళాడు. కంట్లో నీరు, ఏడుపు, చనిపోదామనిపిస్తోంది. Mahaswami వారు అతడిని కూర్చోమని చెప్పి సైగ చేశారు. అతడు తడబాటుగానే అక్కడ కూర్చున్నాడు. ఇంటికి వెళ్ళు అన్నారు Mahaswami. నాన్నగారు కొడతారు, తిడతారు, ఎక్కడికైనా వెళ్ళి తగలడు అని నా మీద మండిపడతారు. Mahaswami వారు తన శిష్యుని పిలిచి ఆ రోజు ఒక తమిళ దినపత్రికను తెమ్మని చెప్పారు. ఆ పత్రికలో ఒక ప్రకటన. పరీక్షలో ఫెయిలై దుఃఖాన్ని తట్టుకోలేక ఇదిగో ఇక్కడ కూర్చుని ఉన్నాడే, అతని ఫోటో అక్కడ ప్రచురింపబడింది. ఎవరు చూసినా తక్షణం ఈ క్రింద చిరునామాకు సమాచారం అందించగలరు. బాబు, మీ అమ్మ అనారోగ్యంతో మంచం పట్టింది. నీ మీద మాకు ఎలాంటి కోపమూ లేదు. నువ్వు తక్షణం వస్తే మమ్మల్ని చూడగలవు. ఇట్లు మీ తండ్రి. ఆ ప్రకటన చూసిన ఆ అబ్బాయిని వాళ్ళింటికి పంపించారు Mahaswami. ఆ రోజు దినపత్రికలో ఆ అబ్బాయి ఫోటో ప్రచురింపబడిన విషయం Mahaswami వారికి ఎలా తెలుసు? అసలు Mahaswami వారికి తెలియనిది ఏముంది గనుక? జయ జయ శంకర, హర హర శంకర.